మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మించి సంక్షేమం ఇస్తాము అని చెప్పి ప్రజలకు పదే పదే చెప్పిన చంద్రబాబు గారి నేతృత్వంలోని కూటమి అండ్ సూపర్ సిక్స్ అంటూ ఊరు వాడ ప్రచారం చేసిన వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లో ఆడబిడ్డ అనేది అంటే ఎవరికి కావాలో చెప్పండి, ఉన్నోళ్ళ దగ్గర నుంచి మీకు ఇప్పిస్తాము అని పీ ఫోర్కి లింక్ అంటారు. నిరుద్యోగ భృతి అంటే ఇవన్నీ అడిగే వాళ్ళకు నాలుగు మందము అన్నారు. ఇలా ఇప్పుడు ఉచిత బస్సు ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు అమలు చేస్తామన్నారు. అఫ్కోర్స్ ఓ సంవత్సరం కిందటి నుంచి వీళ్ళ మంత్రులు అత్యుత్సాహపడడం, ఒక డేట్ ప్రకటించడం, మళ్ళీ ట్వీట్లు వెనక్కి తీసుకోవడం ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఈ ఆగస్టు పదహైదుకు ఉచిత బస్సు స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఆ మాట చెప్పిన దగ్గర నుంచి ముఖ్యమంత్రి ఒక మాట, మంత్రి ఒక మాట, అధికారులు ఒక మాట, అసలు సంబంధమే లేకుండా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? జిల్లాల పరిధిలో మీరు ఎక్కడికైనా పోవచ్చు అన్నారు. ఎన్నికల ముందు రాష్ట్రం మొత్తం ఎక్కడికైనా పోవచ్చు అన్నారు. తెలంగాణ కర్ణాటక తరహాలోనే అమలు చేస్తాము అన్నారు. ఆఫ్టర్ ఆల్ ఈ ఉచిత బస్సు చిన్నది, దీన్ని కూడా వీళ్ళు అమలు చేయలేకున్నారు. నెలకు నూట యాభై రెండు వందల కోట్ల రూపాయలేమో, దాన్ని కూడా అమలు చేయలేకున్నారు. ముఖ్యమంత్రి గారేమో జిల్లాల పరిధిలో ఎక్కడైనా పోవచ్చు అన్నారు. తీవ్ర విమర్శలు వచ్చాయి. ఆ తర్వాత మినిస్టర్లు ఏం చెప్పారు? ఈవెన్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా ఏం చెప్పారు? లేదు, అటువంటి మాటలు మీరు నమ్మకండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా పోవచ్చు అని చెప్పి అన్నారు. మినిస్టర్ ఈ మాట చెప్పిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ఏమన్నారు? మేము కొత్త జిల్లాల పరిధిలోనా లేకుంటే పాత జిల్లాల పరిధిలోనా అన్నది పరిశీలన చేస్తూ ఉన్నాం, జిల్లాల పరిధిలోనే ఉంటుంది అన్నారు. ఆ తర్వాత మొన్నటికి మొన్న అచ్చెన్నాయుడు గారు ఏమన్నారు? నేను ఇప్పుడే లోకేష్ గారితో చర్చించాను, మాట్లాడాను, ఉచిత బస్సు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ఉంటుంది, మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉండదు అన్న వాళ్ళ మాటలు నమ్మకండి అన్నారు. ఆ తర్వాత మళ్ళీ తాజాగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్తో కలిపి మీడియాతో మాట్లాడినటువంటి ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ఏమంటున్నారు? ఉచిత బస్ అనేది కొత్త జిల్లాల పరిధిలోనా లేకపోతే పాత జిల్లాల పరిధిలోనా ఏ ఏ బస్సులకు అప్లికేబుల్ అవుతుంది అనేది పరిశీలన చేస్తూ ఉన్నాము అన్నారు.
అదేంటి మన రాష్ట్రం అంతా ఎక్కడైనా నేను లోకేష్ గారితో మాట్లాడానని అచ్చెన్నాయుడు గారు అన్నారే, ఇప్పుడేమో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని పక్కన పెట్టుకొని ఏపీఎస్ఆర్టీసీ ఎండి కొత్త జిల్లా పరిధిలోనా పాత జిల్లా పరిధిలోనా పరిశీలన చేస్తామంటారేంది? పదహైదు నెలలే అధికారంలోకి వచ్చి ఆఫ్టర్ ఆల్ ఇది చిన్నది. తెలంగాణ కర్ణాటక వారం రోజుల్లోనే ఎగ్జిక్యూట్ చేశారు, అమలు చేశారు. వీళ్ళు పదహైదు నెలలే పరిధి నిర్ణయించుకోలేకున్నారు, దానికి గైడ్ లైన్స్ పెట్టుకోలేకున్నారు. ఇంకెప్పుడు నిర్ణయం తీసుకుంటారు? ఇప్పుడు మళ్ళీ సీఎం గారు చంద్ర సింగపూర్ నుంచి తిరిగి రావాలి, ఈ గైడ్ లైన్స్ అని అప్పుడు నిర్ణయించుకుంటారా? పాత జిల్లా పరిధి, కొత్త జిల్లా పరిధి, రాష్ట్ర పరిధి, ఒక్కొక్కరు ఒక మాట, ఇన్ని ట్విస్ట్లు ఏంది? ఈ చిన్నది కూడా అమలు చేసుకోలేకున్నారా? అరే ఒక్కోరో మాట ఒక్కోరో మాట. మరో పదిహేను రోజులు స్టార్ట్ చేస్తామంటే విధానాలు కూడా ఖరారు చేసుకోలేకున్నారయ్యా. ఇంకేం మాట్లాడాలి? ఏందో.